తను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, కానీ పార్ట్ టైంగా మాత్రం తను దొంగ. విశాఖకు చెందిన ఈ అమ్మాయి పేరు soumya shetty. సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నిస్తుంది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ మంచి గుర్తింపునే తెచ్చుకుంది. అయితే జల్సాలకు పోయి అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేసింది ఈ అమ్మాయి. గత నెల ఫిబ్రవరి 23న విశాఖపట్నం దొండపర్తి ప్రాంతం బాలాజీ మెట్రో రెసిడెన్సీలోని ఫ్లాట్ నెంబర్ 102లో భారీ చోరీ జరిగింది. సుమారు 100 తులాల బంగారం దొంగతనం జరిగినట్లు రిటైర్డ్ ఉద్యోగి ప్రసాద్ బాబు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అయితే పోలీసులు రంగంలోకి దిగి విచారణ చేపట్టగా అన్ని వేళ్లు ఈ అమ్మాయి వైపే చూపించాయి. సౌమ్య ప్రసాద్ కుమార్తె అయిన మౌనికతో 2016 నుంచి ఫ్రెండ్షిప్ చేస్తుంది. 8 ఏళ్లుగా మౌనికతో ఫ్రెండ్షిప్ చేస్తూ అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేది. ఈ క్రమంలో వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారంపై కన్నేసింది. సుమారు 74 తులాల బంగారాన్ని ఆమె దొంగతనం చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. అయితే ఈ బంగారం మొత్తం దొంగతనం ఒకేసారి జరగలేదు. వాళ్లకు అనుమానం రాకుండా ఒక్కొక్కసారిగా, అంటే మొత్తంగా 4 ఇన్స్టాల్మెంట్లో దొంగతనం చేసింది సౌమ్య. ఈ దొంగతనం చేసిన బంగారాన్ని అమ్మే గోవాకి వెళ్ళి రీల్స్ చేస్తూ ఎంజాయ్ కూడా చేసిందట. సౌమ్యను అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు పంపించారు. సుమారు 740 గ్రాముల దొంగతనం జరిగినట్లు పోలీసులు నిర్ధారించి సుమారు 413 గ్రాముల బంగారాన్ని సౌమ్య నుంచి రికవరీ చేశారు. మిగిలినది ఆమె అమ్మేసినట్లుగా తెలుస్తుంది. సోషల్ మీడియాలో గుర్తింపు కోసం, డబ్బుల కోసం, జలసాల కోసం ఇలా దొంగతనం చేయడం సరికాదని పోలీసులు ఈ ఘటనను చూపిస్తూ యువతను హెచ్చరిస్తున్నారు.